ఎందుకంటే గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థలు గత 4 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషి, దాని యొక్క ఫలితం ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. ముఖ్యంగా మనం గాంధీ సంస్థలు తీసుకున్నటువంటి మేనిఫెస్టో సమాజంలో అన్ని వర్గాలు, అన్ని రకాల ప్రజలు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి మనిషి కూడా ఆనందంగా జీవించడానికి, ఆరోగ్యంగా జీవించడానికి, గొప్ప విద్యతో జీవించడానికి, ఈ విధమైనటువంటి అని అందరికీ అందుబాటులో తేవడానికి గాంధీ సంస్థ ఇది చాలా పెద్ద ప్రణాళిక. ఇది ఇంతకుముందు మన వైద్య వెంకటేశ్వర్లు అన్నగారు చెప్పినట్టు ఇది అంత ఈజీ పని కానీ 4 సంవత్సరాల్లో మీరు చేసిన కృషి చాలా అద్భుతంగా ఇవాళ మనం ఏదైతే సమాజంలో ఇవాళ బర్నింగ్ ఇష్యూ ఉందో, అంటే ఆరోగ్యం, ప్రతి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి అనారోగ్యాలతో ఉన్నారో, అలాంటి అనారోగ్యాలతోని లక్షలు కోట్లు పోగొట్టుకుంటున్నారో ప్రజలు. కొంతమంది అయితే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 80% పీపుల్ వీళ్ళంతా పేద, మధ్యతరగతి, కింది తరగతి వాళ్ళు. 80% 130 కోట్లల్లా దగ్గర దగ్గర 100 కోట్లు ఇలాంటి కుటుంబాలు ఉన్నాయి. ఇలాంటి కుటుంబాలు వాళ్ళకు వస్తున్న జలుబులు ఏవైతున్నాయో, జబ్బులు ఏవైతున్నాయో అవి అన్నీ చిన్న చిన్న జబ్బుల గుణంగా లక్షలు కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దాంతో వాళ్ళ యొక్క సంపద, వాళ్ళ యొక్క ఆస్తులు, వాళ్ళ యొక్క ఇల్లు, వాళ్ళ యొక్క అన్ని గుణంగా పోగొట్టుకోవాల్సిన పని. అయితే ఇవాళ మనం గాంధీ సంస్థలు, ముఖ్యంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టానం చేసినటువంటి ప్రయోగం ఏంటంటే, ఏదైతే వైద్యం ఉందో ఇంత ఖరీదైన వైద్యాన్ని ఒక్క రూపాయి లేకుండా Cancer తగ్గియాలి, కిడ్నీ ఫెయిల్ అయిన తగ్గియాలి, Cancer నుంచి మామూలు జ్వరం వరకు కూడా తగ్గించాలి అని ఒక ఛాలెంజ్ ఏదైతే తీసుకుందో ఈ సంస్థలు, ముఖ్యంగా మీ అందరి కృషి వల్ల ఇవాళ మనం ఇబ్రాహీంపట్నంలో వినోబా గ్రామంలో ఇవాళ మనం చేస్తున్నటువంటి మన రామచంద్ర ప్రకృతి ఆశ్రమం, డాక్టర్ కేవై రామచంద్రరావు గారు, ఎన్జి పద్మ గారు, అదేవిధంగా మన గాంధీ సంస్థలు చేస్తున్న సేవాడ అసలు ఎన్ని వందల మంది, వేల మంది అక్కడికి వస్తుండ్రు. ఎంత అంటే వాళ్ళు ఎంత సంతోషంగా వెళ్తుండ్రంటే, ఒక నెల అయిపోయినాక రెండో నెలకు వచ్చి మాకు తగ్గిందని చెప్పి, మాకు Cancer తగ్గుతుంది, మా కిడ్నీలు ఫెయిల్ అయిన తగ్గుతున్నాయి, మాకు బీపీలు తగ్గుతున్నాయి, షుగర్లు తగ్గుతున్నాయి, థైరాయిడ్లు తగ్గుతున్నాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి, అల్సర్లు తగ్గుతున్నాయి. ఇన్ని రకాలైనటువంటి జబ్బుల గుణంగా ప్రకృతి వైద్యంలో మహాత్మా గాంధీ కలలుగన్నటువంటి మహాత్మా గాంధీ స్వప్నం ఏం స్వప్నం అంటే, భారతదేశంలో ప్రకృతి వైద్యం సామాన్యునికి నిరుపేద గుణంగా అందుబాటులో ఉండేటువంటి వైద్య విధానం అని చెప్పి దాని మీద ఆయన జైల్లో ఉన్నప్పుడు పుస్తకం రాసిన పని. అలాంటి సుస్థిర వైద్యము, సుస్థిర ఆరోగ్యం అనే సిద్ధాంతం ఏదైతే మనం తీసుకున్నామో దాంట్లో ఇవాళ గాంధీ సంస్థలు అద్భుతంగా విజయవంతమైన అన్న వెంకటేశ్వర అన్న. కాబట్టి ఇది మామూలు విషయం కాదు, రాష్ట్రాలు కేంద్రాలు ఎవరు చేయలేనటువంటి పని. కాబట్టి ఇంత గొప్పగా ఇప్పుడు అక్కడ ఇంకా సరే ఏంటంటే మనం సేవకులు పెరిగితే ఎంతమంది ప్రజలకైనా సేవ చేయొచ్చు ఆ వినోబా గ్రామంలో. కాబట్టి దానికి ఏంటంటే మనం ట్రైనింగ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. ఈ 33 జిల్లాలకు వెళ్ళి యువతి యువకులు పిలిచి ప్రకృతి వైద్యం మీద ఒక 40 రోజులు ట్రైనింగ్. వాళ్ళే డాక్టర్స్, గ్రామ గ్రామానికి ఇద్దరు డాక్టర్లు ప్రకృతి వైద్యం. అసలు ఎంత గొప్పగా అంటే ఇవాళ సమాజాన్ని పట్టి పీడిస్తున్నదంటే, కుటుంబాలను కుటుంబాలను పట్టి పీడిస్తున్నాయంటే, దుఃఖంతో ఇవాళ ఎక్కువ 80% దుఃఖంతో నిండి ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయంటే అది కేవలం అనారోగ్యమే, అది జబ్బులే. కాబట్టి అలాంటి జబ్బులకు మీరు చేసినటువంటి పరిష్కారం మామూలుది కాదు. ఈ సందర్భంగా గాంధీ సంస్థలు నేను హృదయపూర్వకంగా వారందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిని వాళ్ళ జేబులో పైసలు ఖర్చు పెట్టుకొని సేవ చేస్తున్నట్టు కాదు, కానీ ఫలితం చాలా గొప్పగా వచ్చింది. ఎట్లయితే సుస్థిర వైద్యం, సుస్థిర ఆరోగ్యం వచ్చిందో అదేవిధంగా వెంకటేశ్వర్లు అన్న వచ్చిండు. ఆయన ఇవాళ మన కుటుంబానికి ఒక తండ్రి లాంటి వాడు. ఆయన ఒక ఫిలాసఫర్, ఆయనకు ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతపరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి రావడం ఇవాళ గాంధీ సంస్థలకు ఇంకా బలం చేకూరింది. కాబట్టి అలాంటి అన్న ద్వారా ఇప్పుడు సుస్థిర విద్య, సుస్థిర జాతి నిర్మాణం, దానికి రూపకల్పన చేయాలి మనం మన వినోబా గ్రామంలో. సుస్థిర విద్య ఏ విధంగా అయితే వైద్యం ఇవాళ రాష్ట్రాలు 15 రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తున్నారు మన దగ్గరికి రాత్రి తెల్లవారుజామున 3 గంటలకు. కాబట్టి విదేశాలలో 60 దేశాల నుంచి డాక్టర్ రామచంద్రరావుకు పేషెంట్ నా ఫోన్ నెంబర్ ఇచ్చిండు, నాకే వస్తున్నాయి 60 దేశాల నుంచి. అంటే ఎంత గొప్ప వైద్యం అనేది, ప్రకృతి వైద్యం అనేది మహాత్మా గాంధీ ఆనాడు చెప్పింది 100 సంవత్సరాలు. అదేవిధంగా విద్య గురించి ఉండగా గాంధీ చెప్పాడు, దాన్ని మీరు చేయాలి. అదేవిధంగా సుస్థిర వ్యవసాయానికి, సుస్థిర పాడి పంటలకు గౌరవనీయులు నక్క శ్రీనివాస్ యాదవ్ అని ఉన్నాడు, ఆయన గొప్పగా చేస్తాడు, ఆయననుగా మీరు కలుపుకోవాలి, ఆయన మనం చేయించాలి. అదేవిధంగా సుస్థిర పరిశ్రమలు, సుస్థిర పర్యావరణం అని ఈ రోజు నేను కలిసి వచ్చిన ఒక ఆయన, ఒక పెద్ద మనిషి, ఆయన నరేన్ గారు అని చాలా గొప్ప పెద్ద మనిషి. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీ మొత్తానికి ఆయనే చైర్మన్. ఆయన ఆయుర్వేదం మీద మెడిసిన్స్ తయారు చేస్తుండు. అది ఒక 100 కోట్ల ప్రాజెక్ట్ అది ఆ ఆఫీసు. తర్వాత దాని ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. ఆయన ఏమన్నాడంటే సుస్థిర పరిశ్రమలకు నేను ఉంటా అని చెప్పి అన్నాడు.